భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పరకాల పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, పట్టణ బూత్ అధ్యక్షులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పరకాల శక్తి స్థల్ వద్ద పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ బీజేపీ జెండాను ఆవిష్కరించారు. బీజేపీ పట్టణ కార్యాలయం వద్ద పగడాల కాళీప్రసాదరావు బీజేపీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరకాల కంటెస్టెడ్ ఎమ్మెల్యే పగడాల కాళీప్రసాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు ఎన్ని మోసపూరిత వాగ్దానాలు చేసినా ప్రజలు బీజేపీ వైపు ఉన్నారని, బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పరకాల కంటెస్టెడ్ ఎమ్మెల్యే పగడాల కాళీప్రసాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిరంగి సంతోష్ కుమార్, కాచం గురుప్రసాద్, గుజ్జ సత్యనారాయణరావు, దగ్గు విజేందర్, చందుపట్ల రాజేందర్, దేవనూరి మేఘనాథ్, ఆర్పి జయంతలాల్, బెజ్జకి పూర్ణాచారి, సిరంగి సతీష్ కుమార్, మూర్త రాజభద్రయ్య, మార్త భిక్షపతి, ఎర్రం రామన్న, బండి రవి, కుక్కల విజయ్, సంగం పురుషోత్తం, నాగెల్లి రంజిత్, మిడిదొడ్డి నరేష్, భాస్కరాచారి, బాసాని సోమరాజు, కోడల లింగమూర్తి, వెలిశెట్టి శారద, సదారాణి, సంగీత, కానుగుల గోపీనాథ్, ఆకుల రాంబాబు, పాలకుర్తి తిరుపతి, మెంతుల సురేష్, దారణ సునీల్, బూత్ అధ్యక్షులు దాసరి వెంకటేశ్వర్లు, మరాఠీ నరసింగరావు, ముత్యాల దేవేందర్, పిట్ట కిషోర్ తదితరులు పాల్గొన్నారు.